Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరికీ sriramanavamishubhakankshalu. అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం అండి. మా ఇంటికి కొంచెం దగ్గరలోనే చేశారనమాట, గుడి దగ్గరలోనే ఉంది. ఈ సీతారాముల కళ్యాణం చూసి తరించండి. చాలా బాగా జరిగిందనమాట. రాముల వారి కళ్యాణం అంటే ఎక్కడైనా ఎప్పుడైనా చాలా బాగా అద్భుతంగా జరుగుతుంది కదండి. ఆ శ్రీరాముడి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఇది మా ఇంటికి దగ్గర కాదండి, కొంచెం దూరమే అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు కళ్యాణము, అన్నదానము అది కూడా చేశారనమాట. కళ్యాణం అయిపోయాక జనాలు చాలా బాగా ఎక్కువ మంది వచ్చి ఈ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించారు. సీతారాముల కళ్యాణం మనం చూస్తే మనం మనసులో ఏవైనా కోరుకుంటే అవి వెంటనే తీరుతాయట. మన కోరికలు అంటే మన అభిష్టం నెరవేరుతుందటండి సీతారాముల కళ్యాణం కానీ చూస్తే. మీరు కూడా మీ మీ ఏరియాల్లోని చూసే ఉంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి రాములు వారి గుళ్ళో కూడా ఈ కళ్యాణం అన్నది చేసుకుంటాం కదండి, జరుగుతుంది. ఈ రామ మందిరాన్ని కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి, చాలా బాగా చేశారనమాట. చాలా ఎందుకంటే మాటల్లో చెప్పలేను నేను, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే కళ్యాణం కూడా కన్నుల పండుగగా జరిగింది. నేను ఇంకా బయట ఈ టెంపుల్ అంతా ఏం షూట్ చేయలేదండి, ఓన్లీ కళ్యాణమే ఇలా కూర్చొని షూట్ చేశాను అనమాట. మీరందరూ కూడా చూసి తరించండి. రేపు పట్టాభిషేకం అవుతుంది. మరొకసారి మీకు అందరికీ sriramanavamishubhakankshalu.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియోతో పాటు కొన్ని ఫొటోస్ కూడా పెట్టాను, అంటే మరీ లాంగ్ షార్ట్ అయిపోయిందని ఫొటోస్ కూడా కొన్ని పెట్టాను, చూడండి. Okay, thank.